హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం శ్రావణ మాసం వచ్చేస్తోంది కదా, మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. ముందుగా తాంబూలం ఇవ్వడానికి కావలసిన వస్తువులు ఇలా సిద్ధం చేసుకున్నాను. ముందుగా ఒక ప్లేట్లో జాకెట్ ముక్క పెట్టుకున్నాను. తర్వాత పసుపు, కుంకుమ, 2 తమలపాకులు, ఒక వక్క, చిల్లర కాయిన్, చిల్లర నాణ్యం, మీ శక్తి కొలది దక్షిణ పెట్టుకోవచ్చు. ఇప్పుడు అరటిపళ్ళు, ఇప్పుడు పువ్వులు పెట్టుకుంటున్నాను. ఇలా మన ఇంటికి వచ్చిన ముత్తైదువుకు తాంబూలం ఇస్తే ఆ వరమహాలక్ష్మి వచ్చి అందుకున్నంత తృప్తిగా మనకు ఉంటుంది. ఆ అమ్మవారికి ఇష్టమైన శ్రావణ మాసం కదా, మన ఇంటికి వచ్చిన ముత్తైదువులను ఇలా సత్కరిస్తే సౌభాగ్యం, ఆనందం, సంతోషం. మీరు శనగలు నానబెట్టిన ఉంటే శనగలు కూడా కలిపించుకుంటే చాలా మంచిది. ఆ సిరి మహాలక్ష్మి మీ అందరి ఇంట కొలువై ఉండాలని ఈ శ్రావణ మాసం మనస్ఫూర్తిగా మీరందరూ పూజ చేసుకోవాలని కోరుకుంటూ, మన ఇంటికి ఏ స్త్రీమూర్తి వచ్చినా వరమహాలక్ష్మి అనే భావనతో దక్షిణా తాంబూలాలు ఇస్తే ఆ అమ్మవారు చాలా తృప్తి చెందుతుంది. మనల్ని ఆ అమ్మవారే దీవించిందన్న దీవిస్తుంది అనే సద్భావం మనలో కలుగుతుంది. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.